ఒకసారి మన మందారాలు చూడండి. ముద్ద మందారంలోనే ఇది చిన్న సైజ్ అన్నమాట. ఎప్పుడూ వస్తుందండి చెట్టు అయితే. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయండి. అవి హార్వెస్ట్ చేసుకొని తుఫాన్ తర్వాత మిరప చెట్లకు వాటికి వచ్చిన రోగం చూడండి, ఎంత ఎర్ర రోగం పడిపోయి వచ్చింది. ఎర్ర ఎర్రంగా అయిపోయినాయి ఆకులన్నీ, పూత కూడా ఆగిపోయిందండి. అదిగోండి మొత్తం ఆకులు చూడండి ఎట్లా అది ఇది తెలుగు ఏదో ఇదివరకు తెలుగుదేశం రోగమా ఏదో అనేవాళ్ళండి వీటికి. ఈ వానలు వస్తే ఈ టైంలో తుఫాన్లు వస్తే ఇలాగ అయిపోతాయండి చెట్లన్నీ. మందు కొట్టినా ఒక్కోసారి మిరప చెట్లు తొందరగా తిప్పుకోండి, మిగతాయి మనం ఏదైనా క్యూర్ చేయగలుగుతాం కానీ మిరప చెట్లు మాత్రం కొంచెం కష్టం అండి. మరి చూడాలి ఇంకా. ఇదిగోండి మొత్తం ఆకులు చూడండి, చాలా వరకు డ్యామేజ్ అయినట్టుగా మొత్తం అట్లా ఆకులన్నీ ఎర్ర ఎర్రంగా అయిపోయినాయి అన్నమాట. వీటికి ఎక్కువ వర్షం పెద్దగా ఎక్కువ అవసరం ఉండదండి మిరప చెట్లకి. వర్షాలు ఎక్కువ పడితే ఇట్లా ఆకులన్నీ పాడైపోతాయి, ముడత వచ్చేస్తుంది, ఎర్రంగా ఎర్ర రోగం వచ్చేస్తుంది. చూడాలి మరి. బెండ చెట్లకేమో బూడిద రోగం వచ్చిందండి. ఇక వర్షాలు వస్తే మళ్ళీ తిప్పుకోవటం కొన్ని రోజులు పట్టిద్దండి. మళ్ళీ మన గార్డెన్ మొత్తం సెట్ చేసుకోవాలంటే కొన్ని రోజులు పడుతుంది. బెండ చెట్లు అయితే మొత్తం చాలా వరకు చివర్లు కోసేసానండి. కొన్ని కొన్ని ఉన్నాయి, అయ్యో వస్తాయి అనుకున్నవి మాత్రం అవి ఉన్నాయి అన్నీ ఇంక అట్లా అయినాయి. ఇప్పుడు ఇత్తు పట్టిద్దండి, బాగా లావుగా ఉంటాయి విత్తనాలు. చిన్నగా ఉన్నప్పుడే కోసేసుకోవాలి, లేకపోతే ముదిరిపోద్ది ఊకినే. ఇత్తు ఎక్కువ ఉంటుంది ఇప్పుడు కాయలో. ఇట్లా ఉన్నప్పుడు టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒట్టిగా ఎదగనిచ్చామంటే మాత్రం ముదిరిపోయినట్టు, ఇంకా అసలు గట్టి విత్తనాలు ఎక్కువైపోతాయి. ఆడొకటి ఆడొకటి కొన్ని కొన్ని ఉన్నాయి. అంటే బెండకాయలు ఉండవు కదా, ఎప్పుడు ఎప్పుడు కోసుకుపోతుంటాంగా. ఇంకా మనం ఎప్పుడన్నా ఉంటే వీడియో చేసేటప్పుడు నాలుగు కోసుకోవటమే. కోసి ముక్కలు కోసి పెట్టుకుంటే ముదరకుండా ఉంటాయండి. ముక్కలు కోసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముదరవు. ఇంకొకసారి మనకు సరిపోనయినాక కర్రీ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇట్లనే రోగం వచ్చేసిందండి. కాకపోతే ఇంకా మనం కొన్ని కోసేసుకొని ఈసారి మందులు స్ప్రే చేసుకోవాలి. ఇంకా మజ్జిగ, పుల్ల మజ్జిగలని, నీమ్ ఆయిల్ అని, ఇంకెయ్యో ఒకటి మనం చేసే చేయటమే. ఇంకా తర్వాత అవి తగ్గుతాయా తగ్గవా అనేది కొంచెం అయితే లేట్ అయితే పట్టిద్దండి. మిరప చెట్లకే కొంచెం కష్టం అండి. రానంత వరకు బాగానే ఉంటుంది ఏ రోగము. ఇంకా రోగం వచ్చిందంటే మాత్రం కొంచెం పూత కూడా ఆగిపోయిందండి. ఇంకా మరి ఇవి కోస్తే మళ్ళీ ఏమన్నా పూత వస్తుందేమో, మరి చెట్టులోనే బలమంతా వెళ్ళిపోయా వర్షానికి. మళ్ళీ కోసి మళ్ళీ మందులు కొట్టి మందులు వేసుకుంటే మళ్ళీ పూత వస్తేనే మనకి మళ్ళీ కాయలు మిరప చెట్లకి. మళ్ళీ ఎండ మాత్రం బాగానే ఉంటుందండి పగలంతా. కొంచెం ఉదయమే చలి అనిపిస్తుంది కానీ పగలైతే ఎండ బాగానే వస్తుంది. కొన్ని కోసేసామండి, ఉన్నాయి ముదిరి ముదిరి. ఇక రోజు హార్వెస్ట్ చేసేటప్పుడల్లా కొన్ని కొన్ని కోసుకుపోతుంటాను, ముదిరికాయలన్నీ కోసేస్తాను. ఇది చూడండి పొట్లకాయలు కూడా సైజు తగ్గిపోయిందండి, రౌండ్ పెరుగుతుంది కింద బారు పెరగకుండేగా. ఇక అంటే మనకి ఇక తెలిసిపోద్ది అన్నమాట చెట్టు తీగ బలం అయిపోతుందని కోసేసుకోవటం, లేకపోతే ముదిరిపోయినట్టు అయిపోతాయి. రెండు అయితే వచ్చినాయండి ఈరోజు, రెండు కోస్తున్నా. ఇంకా దొండకాయలు ఉన్నాయండి, అదేం పైకి చూస్తున్నా నా కళ్ళల్లో నుంచి పడుతుందని భయం వేస్తుంది, దానికేం అందవు. ఈ పొట్లకాయ అయితే ఇక్కడ కనిపించింది, నేను విత్తనాలకైతే ఉంచుదాం అనుకుంటున్నానండి. ఒకటి చాలామంది అడిగారు, నేను ఒక కాయ ఉంచానండి. మొన్న ఎన్నో విత్తనాలు రాలేదు అయ్యి, అదేనో అది నేను తీసుకుపోయి లోపల పెడితే మా విజయ అన్ని టింగర పనులు చేస్తాను. దాని మీద మూత నేను ఒట్టిగా అట్లా పెట్టేసి ఆరబెట్టినట్టుగా అది మూత పెట్టేసింది. అదేమో బూజు లెక్క వచ్చినాయి, మరి అవి మొలుస్తే మొలవు, అందుకని చెప్పేసి మళ్ళీ ఈ కాయ ఉంచుదాం. మా సిస్టర్స్ అడిగారు ఇద్దరు. దొండకాయలు అయితే ఆడొకటి ఆడొకటి ఉందండి. ఇంకా నేను అన్నీ కోసాకే చూపిస్తాను. కొన్ని పైకి వెళ్ళిపోయినాయండి. ఇప్పుడు చిక్కుడుకాయల కోసం విజయ పైకి ఎక్కిద్ది, కొన్ని కాకరకాయలు కూడా పైకి వెళ్ళినాయి. ఇంకా అవి అవి కోసేటప్పుడు కాకపోతే ఎక్కువ వస్తున్నాయి అయితే లేదండి, దొండకాయలు అయితే తక్కువే వస్తున్నాయి అనుకోవాలి, బాగా అయితే రావట్లేదు. అది తీగలన్నీ అల్లుకుపోయినాయి. అసలు అది కట్ చేద్దామన్నా కట్ చేయటానికి లేకుండా అయింది. ఏ ఏ తీగ ఏ తీగ అర్థం కావట్లేదు, మొత్తం అన్నీ మెలుసుకున్నాయి. ఇంత ఇరుకుగా ఓ పక్కకు లేకపోతే ఇదే గొడవ అండి అసలు మనకి. తీగను కట్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. దొండ తీగ. టమాటాలు అయితే కొన్ని కొన్ని పండుతున్నాయండి ఇప్పుడే. టమాటా చెట్లు పూర్తిగా బా చిక్కుళ్ళు అసలు బీకేసానండి చాలా వరకు. కోడి చిక్కుళ్ళు బీకేసా, టమాటాలు కూడా చాలా వరకు పాడైనాయి.
ఇదిగోండి చూడండి, అట్లా పైకి వెళ్ళి అందట్లా తీ మనకి ఇటు నుంచి తీయాత అవ్వట్లేదు, పైకి ఎక్కితేనే. నేను కింద వరకు కోస్తాను, తర్వాత విజయ పైకి ఎక్కుతుంది. అది ఏదో చెప్తా ఉంటుంది నాకు, నవ్వుతూ ఉంటుంది అదే చెప్పి. దానికేమో అందవాయ. అది కోస్తలే కానండి, లేట్ అవుతుంది, బాగా లేట్ అవుతుంది అది కోస్తుంటే. నువ్వు పట్టుకోవే, దబదబ కోసేస్తా నేను. కొన్ని చిన్న కింద ఉన్నాయి కోస్తుంది, నిదానంగా కోస్తుంది. ఇది చూడండి టమాటా చెట్టు ఎంత బాగా వచ్చిందోనండి అసలు. ఒక్కొక్క ఎన్ని కాయలు వస్తాయో అనుకున్నాను నేను ఈ చెట్టుకి, అసలు అంత బాగా వచ్చింది. వానకి కొంచెం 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 మొత్తం పాడైంది. ఇక్కడ కొన్ని కాకరకాయలు. ఇంకేం చేయలేములేండి, పోయినా చేసేది ఏం లేదు, మళ్ళీ సెట్ చేసుకోవటమే. ఇది కంటిన్యూ ప్రాసెస్, ఒక్కసారితో అయిపోయేది కాదు ఇది. పోయినాయి అని బాధపడటానికి ఏమి ఉండదు, మళ్ళీ పెట్టుకోవటమే. మా బెడ్లో కొన్ని ఉన్నాయి. ఈ బెడ్ను కొంచెం పైకి లేపి కట్టానండి పొద్దునంతా, కింద కాంతుందని బాగా ఓడుతాను అది కొంచెం ఇబ్బందిగా ఉందని తాళ్ళతోటి పైకి కట్టేసా. విజయ అనేవన్నీ నీకు తర్వాత ఆలోచనలు వస్తాయి అమ్మా అంటది. అప్పటికప్పుడు రావే మరి మనకి, ఎప్పటికో వస్తాయి అంటున్నా. నేను అది కోస్తుంటే అది వద్దంటుంది, అది పండలేదు ఇంకా రేపు పోయొచ్చులే ఉన్నాయి అంటుంది అది. సర్లేని వదిలేసా. కొన్ని కొన్ని పండుతున్నాయండి, తేప రెండు తేప నాలుగు ఎక్కువ లేవులేండి టమాటా చట్నీ, అందుకనే తక్కువ వస్తున్నాయి. ఇంకా ఉన్నాయన్నీ వస్తే ఒకసారి బాగానే వస్తాయి. కానీ ఇవ్వండి కాకరకాయలు కూడా కొన్ని కొన్ని పైకి వెళ్ళినాయండి తీగ. ఎందుకో మరి కోతులు ఇంకా వేరే దొరుకుతున్నాయి, అయ్యో అయ్యో బీరకాయలు దోసకాయలు, అందుకనే అవి అంటుకోవట్లేదట్టింది. ఇదిగోండి మొత్తం సొరతీగ అయితే అంతా పాడైపోయిందండి. ఇంకా ఇంకా దానికి చూస్తా ఏం కూర్చుంటాంలే అని చెప్పేసి పీకేసి ఒక క్లీన్ చేసి బాగా ఇట్లా తోమేసండి, ఎండబెట్టేసి అట్లా మంచిగా ఒక రెండు మూడు రోజులు బాగా ఎండినాక ఒక పొట్ల తీగ ఒకటే ఉందండి ఇందులో, మొత్తం తీగలన్నీ తీసేసినాం. వంగ మొక్కలు ఉన్నాయి, ఇవన్నా పైకి వస్తాయి, లేకపోతే ఇంకేదైనా మళ్ళా తీగ జాతి ఏమైనా పెట్టుకోవచ్చు అని మొత్తం క్లీన్ చేసి పడేసా. ఇక్కడ కొంచెం గోంగూర ఉందండి, ఊరికనే కాయలు వచ్చేస్తున్నాయి గోంగూరకి. ఇంతకుముందు ఇంతగానంగా కాయలు రాలేవు, ఊరికూరికే కాయలు అంతా కోసేసామండి. మొత్తం కోసిన తర్వాత చూపించాలంటే కొంచెం లేట్ అయింది. ఇక్కడ పప్పు దోసకాయ అండి ఇది, ఇదేమో మామూలుగా నాటు దోసకాయ అక్కడ ఒకటి ఉంది.
ఉన్నాయిలే కానీ పండలేదండి ఇంకా. నాటు దోసకాయలు పండందుకు వస్తే చేదైతాయి. ఇక్కడ కొంచెం గోంగూర ఉందండి, ఇది కూడా కోసేద్దాం. కోసేసాక మొత్తం అయిపోయినాక చూపిస్తాను, లేట్ అవుతుంది మళ్ళీ లేకపోతే. అన్ని కాయలు వచ్చినాయి, గుచ్చుకుంటున్నాయి చేతులకి. ఇదిగోండి అయింది. ఇంకా ఉన్నాయి లేకండి, మనకి కొంచెమే కోసేసాం. ఇదిగో చూడు, దీనికి కూడా చీడ పడ్డదండి తోట పాలకూరకి. మళ్ళీ ఇప్పుడు ఇక మొదల కంట కోసేసి మంచి క్లీన్ చేసి రేపు మందు కొడతామండి. మళ్ళీ ఇప్పుడు ఇది ఇప్పుడు చూపిస్తామంటే లేట్ అవుతుంది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏం ఏం కొడతాను. అది ఆకులు తీసేవి అంటే అదేమో తర్వాత తీసేయొచ్చులే. ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా పైనే ఉన్నాయి. కిందకి చేయి పోవట్లేదండి అసలు, కొయ్యరా అట్లా. ఈ సంవత్సరం ఎంత పైకి పోయింది, ఇదిగో స్టాండ్ ఎక్కేస్తుంది మా రాణిగారు. నేనేం పడతవే జాగ్రత్త అంటే ఏం కాదులే గట్టి పట్టుకో, నన్ను అటు ఇటు చూడకుండా. ఆ సార్ చూస్తే ఇప్పుడు ఏదో చేస్తారు మీరు, ఎరగొట్టుకుంటారు కాళ్ళు చేతులు ఎప్పుడు అంటారు. ఇగోండి బుట్టెడైతే వచ్చినాయండి, మరి పైకి ఎక్కంది కొయ్య రావట్లేదండి, ఏం చేయాలి. ఇదిగోండి ఈరోజు అయితే ఇవి కోసామండి. చిక్కుడుకాయలు అయితే మాత్రం మంచిగానే వస్తున్నాయండి. ఇంకా ప్రతి వీడియోలో చిక్కుడుకాయలు మాత్రం బాగా వస్తాయండి. అంటే ఇప్పుడే స్టార్ట్ అయినాయి. కాకరకాయలేమో అయిపోవచ్చినాయి, చిక్కుడుకాయలేమో స్టార్ట్ అయినాయి, టమాటాలు చిక్కుడుకాయలు స్టార్ట్ అయినాయి. దొండకాయలకి కొంచెం చూడాలండి, ఇంకా దొండకాయలు బాగా రావట్లా. పచ్చిమిర్చి, గోంగూర, పాలకూర ఇంతేనండి. Thank you thank you for watching.